హలో గైస్, అందరికీ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి for more interesting movie updates. So ఏంటంటే దేవరా మూవీ రిలీజ్కి ముందే రికార్డ్స్ క్రియేట్ చేస్తుంది అనమాట. సో ఏంటంటే దేవరా మూవీ మరికొన్ని గంటల్లో థియేటర్లోకి వచ్చేస్తుంది. అండ్ అయితే ఈ సినిమాకి సంబంధించి ఆల్రెడీ బుకింగ్స్ ఓపెన్ అయిపోయినాయి. బుకింగ్స్ కూడా సాలిడ్గా జరుగుతున్నాయి అనమాట. సో నార్త్ అమెరికాలో చూసుకుంటే సో ప్రీ సేల్స్లో 2.5 మిలియన్ మార్క్ని అయితే దాటేసింది ఆల్రెడీ సినిమా. సో అండ్ మనకి ఇక్కడ చూసుకుంటే ఆల్మోస్ట్ ప్రీ సేల్స్ అండ్ అడ్వాన్స్ బుకింగ్స్తో కలుపుకొని సో ఆల్మోస్ట్ 75 కోట్లకు పైనే ఆల్రెడీ బుకింగ్స్ ద్వారా ప్రీ సేల్స్ ద్వారా అయితే వచ్చేసిందనమాట. సో జూనియర్ ఎన్టీఆర్ ఊచకోతే ఈసారి మాత్రం దేవర సినిమాతో. అండ్ సినిమాకి కనుక పాజిటివ్ టాక్ వస్తే ఈజీగా 300 నుంచి 500 కోట్లు కొట్టేస్తుంది. అండ్ బ్లాక్ బస్టర్ టాక్ వస్తే కనుక 1000 కోట్లు ఈజీగా దాటే అవకాశం అయితే ఉందన్నమాట. సో దేవరా సినిమాకి సంబంధించి ఎన్ని కోట్లు కలెక్ట్ చేస్తుందని మీరు భావిస్తున్నారు? సో కింద కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి for more interesting movie updates. Thanks for watching this video.